ఓం శాంతి.
ఓం శాంతి. జయంతి బెన్ దీదీతో ఉన్న అనుభవాన్ని వివరిస్తున్నారు. దీదీ మన్మోహినీజీని గుర్తు చేసుకున్నప్పుడు వారి రెండు మంత్రాలు గుర్తుకొస్తాయి. ఒక మంత్రం ఒకే బలం, ఒకే విశ్వాసం. ఇది ప్రాక్టికల్గా దీదీ జీవితంలో చూసాం. రెండో మంత్రం దీదీ అంతిమ సంవత్సరంలో 1982లో న్యూయార్క్, లండన్కి వచ్చారు. 1983లో దీదీ శరీరం వదిలారు. దీదీ అవ్యక్తం అయ్యారు. దీదీ ఫారెన్ వస్తూనే ఒక మంత్రంతో వచ్చారు. ఇప్పుడు ఇంటికి వెళ్ళాలి, ఇప్పుడు ఇంటికి వెళ్ళాలి. దీదీ నోటి నుండి ఈ మాటలను చాలాసార్లు విన్నాం. కానీ ముఖ్యంగా వారి మనసులో ఇంటికి వెళ్లే ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. కర్మాతీత స్థితికి చేరుకునేటువంటి ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. దీదీ చివరి సమయంలో ఆరోగ్యం బాగున్నప్పుడు ఆ సందర్భంలో శివబాబా అన్నారు, దీదీ మంచం పైన లేరు, ప్లానింగ్ చేస్తూ ఉన్నారు అని. ఆగస్ట్ 1966లో నేను ఫస్ట్ దీదీని కలిశాను. ఆ సమయంలో మమ్మ శరీరం వదలగానే దీదీని యజ్ఞాన్ని సంభాళించడం కోసం బాబా మధుబన్లోనే ఉంచారు. ఢిల్లీ నుండి పిలిపించారు. దీదీ బాబా టైం టేబుల్ని సెట్ చేసేవారు. అన్ని రకాల కార్యవ్యవహారాలను చూసుకునేవారు. దీదీ చాలా సమయం బాబాతో గడిపేవారు. బాబాని తండ్రి రూపంలో, టీచర్ రూపంలో, సద్గురు రూపంలో గుర్తు చేసేవారు. ఏ విషయం కారణంగా దీదీ మనసు కదిలిపోయేది కాదు. తండ్రి రూపంలో ప్రేమని పొందటము, ఇవ్వటము, ఇతరులకు బాబాకు దగ్గరగా చేయటము ఇలా చేసేవారు. దాంతో వారికి అనిపించేది బాబా మా బాబా అని. టీచర్ రూపంలో దీదీ బాగా గుర్తు చేసేవారు. దీదీ చాలా అక్యురేట్ స్టూడెంట్. ఆ రోజుల్లో అందరూ కింద కూర్చునేవారు. దీదీ కాళ్ళు బాలేకపోయినా కానీ పక్కా స్టూడెంట్, ఎప్పుడు క్లాస్ మిస్ చేసేవారు కాదు. యాక్యురేట్గా చాలా శ్రద్ధగా బాబా చెప్పిన మురళిని వినేవారు, నోట్స్ రాసేవారు. సద్గురు బాబా దృష్టి ఇచ్చినప్పుడు దీదీ అతీతమైపోయేటువంటి వారు, ఎక్కడికో వెళ్ళిపోయేటువంటి వారు. దీదీ బాబాని ఫ్రెండ్గా చేసుకున్నారు. దీదీ బాబాతో ఫ్రీగా మాట్లాడేటువంటి వారు, చాలా ప్రేమతో మాట్లాడేటువంటి వారు. బాబాని నవ్వించేవారు. బాబా మనసుని ఎలా తేలిక చేయాలో తెలుసు. బాబా ఎన్నో కార్యవ్యవహారాలను చూసుకునేవారు. కావున బాబాని ఎలా తేలికపరచొచ్చు అని దీదీకి తెలుసు. ఇవన్నీ మేము దీదీలో చూసాం. 1968లో నేను సమర్పణ అయ్యాక బాబా దీదీతో అన్నారు, దీదీ నువ్వు ఎక్కడికి వెళ్ళినా, అప్పుడు దీదీది చాలా పెద్ద టూర్ ఉండేది, జయంతిని తోడు తీసుకెళ్ళు, ఎక్కడైనా సెట్ చెయ్యి అని దీదీతో అన్నారు. ఆ టైంలో నేను దీదీ జీవిత కథను విన్నాను. అది నా మనసును కరిగించేసింది. మూడు విషయాల కారణంగా దీదీకి రాయటం, చదవటం నేర్పించారు. తన లౌకిక భర్తకి ఫారిన్ వెళ్ళినప్పుడు లెటర్ రాయటానికి, ఇంటిని చూసుకోవటానికి, బడ్జెట్ని సంభాళించటానికి.
ఐరన్కి బట్టల్ని పంపితే దాని లిస్టు తయారు చేయడానికి. దీదీ బుద్ధి చాలా షార్ప్. అంతగా ఎడ్యుకేషన్ లేకపోయినా కానీ కేవలం చదవటం, రాయటం రావాలి అని చెప్పి చదువుని నేర్పించారు. కానీ దీదీ పరిశీలన శక్తి గొప్పగా ఉండేది. ఎవరిని కలిసినా దీదీ ఆత్మను తెలుసుకునేవారు. వారి ఉన్నతిని ఎలా చెయ్యాలి అని దీదీ ఇషారా కూడా చేసేవారు. మీరు ఇలా ఫారిన్ వారిని ముందుకు నడిపించవచ్చు అని చెప్పి దీదీ చెప్పేవారు. దీదీ దృష్టి చాలా ప్రసిద్ధమైనది. చాలామంది దీదీ దగ్గర దృష్టి తీసుకుని కొత్త జీవితాన్ని పొందారు. నాకు చాలామంది గుర్తుకొస్తున్నారు. దీదీ దృష్టితో వారు అతీతమైపోయేటువంటి వారు. కొత్త జన్మను పొంది తిరిగొచ్చాక అనేవారు, దీదీ మమ్మల్ని ఇంకో స్థానానికి తీసుకెళ్లేవారు. దీదీ పతివ్రత నారి, ఒక్క బాబా లగన్లో ఉండేవారు. దీదీ యోగం యొక్క దృష్టితో ఇతరులకు ఎంతో ప్రాప్తి కలిగేది. దీదీ నమ్రతామూర్తి. ఇంత పెద్ద యజ్ఞానికి అడిషనల్ అడ్మినిస్ట్రేటివ్ హెడ్గా ఉన్నప్పటికీ ఎప్పుడూ ఎవరితో అధికారంగా లేక అహంకారంతో మాట్లాడలేదు. ఒకవేళ ఎప్పుడైనా ఎవరైనా మర్యాదపూర్వకంగా వ్యవహరించకపోయినా కానీ దీదీ తల్లి ప్రేమని ఇచ్చేటువంటి వారు. అంతేకాని నువ్వు ఈ తప్పు చేశావు అని చెప్పి ఎప్పుడు ఎవరితో అనేవారు కాదు. స్వయమే వంగి వారికి స్నేహాన్ని ఇచ్చేవారు. ఎందుకంటే శివ బాబాతో ఆత్మ యొక్క బుద్ధియోగం సదా ఉండాలి, వారు ఈ మార్గాన్ని వదిలి వెళ్ళకూడదు అని. అంతేకాని నీదే పొరపాటు, ఇదే నీ తప్పు అని చెప్పి ఎప్పుడు అనేవారు కాదు. స్వయం దీదీ వారిని శాంతపరచటానికి, బాయి మనసులో ఏదైనా విషయం ఉంటే దాన్ని తీసేసాయి, మనందరం ఒకే మార్గం యొక్క యాత్రికులం, దైవీ పరివారంలో ఆత్మిక సంబంధికులం, నా మనసులో నీ పట్ల శుభభావమే ఉంది అని చెప్పి అనేవారు. నువ్వు లండన్ నుండి వచ్చావు కదా, నాతో 1 అవర్ కూర్చో, జానకి దాది క్లాసెస్లో ఏమేం చెప్పారు అని చెప్పి అడిగేవారు. నేను దీదీ కంటే చిన్నదానిని, నువ్వు నాకు చెప్పు అనేటువంటి వారు. నేను సారరూపంలో చెప్పేటువంటి దానిని. ఇలా దీదీలో నమ్రత గుణాన్ని నేను బాగా చూశాను. సింగపూర్, జపాన్ నేను దీదీతో వెళ్ళాను. అక్కడ వేరువేరే లైఫ్ స్టైల్స్. దీదీ చాలా తేలికగా ఉండేటువంటి వారు, అడ్జస్ట్ చేసుకుని మౌల్డ్ చేసుకుని నడిచేటువంటి వారు. ప్రోగ్రాం ముందు దీదీ నన్ను అడిగేవారు, వీరికి ఏం కావాలి, నేను వీరికి ఏం అర్థం చేయించను అని అడిగేవారు. దీదీ మీకు అన్ని విషయాలు తెలుసు కదా అంటే, లేదు నాకు హింట్ ఇవ్వు, వీరికి ఏం అవసరం అని చెప్పి దీదీ ఎన్నో నేర్చుకునేటువంటి వారు. దీదీలో నేర్చుకునేటువంటి భావం బాగా ఉండేది.
ప్రతి ఆత్మ ముందుకెళ్ళాలి, బాబా సమానంగా వారు సంపూర్ణంగా అవ్వాలి అని చెప్పి బాగా ఉండేది. దీదీ లండన్ చేరుకున్నాక దీదీ కరేబియన్ నుండి లండన్ వచ్చారు. దీదీ టాబ్లెట్స్ సూట్ కేసులో ఉన్నాయి. సూట్ కేస్ రాలేదు. తర్వాత నేర్చుకున్నాను సూట్ కేసులో పెట్టద్దు అని. దీదీ సహనశీలతతో ఉన్నారు. ప్రోగ్రామ్ అటెండ్ అయ్యారు. దీదీ జానకి దాదితో అన్నారు, నాకు ఇంకా సెలవివ్వు ఒకరోజు ముందే అని అన్నారు. నేను మధుబన్ వెళ్ళాలి అని చెప్పి ఆ రకంగా ఏర్పాట్లు జరిగాయి. నేను చూశాను దీదీకి ఒకవైపు బాబా పట్ల లగన్, రెండో వైపు చదువు, బాబా యొక్క శ్రీమతం, బాబా శ్రీమతం తప్ప దీది బుద్ధిలో ఏమీ లేదు. మూడవది బ్రాహ్మణ పరివారం, వారి పాలన చేయటం, అందరూ సంతోషంగా సంతుష్టంగా ఉండాలి అని అనేటువంటి వారు. దీది తొందరగా కర్మాతీతంగా అయ్యి అడ్వాన్స్ పార్టీలో తన పాత్రని పోషిస్తూ ఉన్నారు. ఓం శాంతి.